Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారము వెండి తెలుసుకునే ముందు పసిడి ప్రియులకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే గతం 5 రోజులుగా చూసుకుంటే బంగారు ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తూనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. రోజు రోజుకి బంగారు ధరలు అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఎంతవరకు ఉన్నాయని, ఎంతవరకు పెరిగాయి అని ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకుందామా? అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ తెలుసుకునే ముందు చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 70 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 9,470 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 700 పెరుగుదల నమోదు చేసుకొని 94,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 560 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 75,760 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 76 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 10,331 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 760 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,03,310 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 608 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 82,664 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ మీద 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 1,27,000 వద్ద సేల్ అవుతుంది కేజీ వెండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.